Hi hello guys, today అయితే మనం గుడిమల్కాపూర్ మార్కెట్లో ఉన్నాం. కాలీఫ్లవర్ ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ బ్యాగ్. ఇందులో 15 పీసెస్ ఉంటాయన్నమాట. Wholesale price. మనకైతే ఈరోజు ఉసిరికాయలు వచ్చినాయన్నమాట. 50 రూపాయలు కిలో, 15 కిలోలు కవర్ ఇది 750 రూపాయలు పడుతుందన్నమాట. అలాగే అల్లం కూడా వచ్చినాయన్నమాట. ఇది 10 kgs cover 50 rupees KG పడుతుంది. ఇది 800 రూపాయలు గుత్త అన్నమాట. 750 కూడా ఇస్తున్నాం అన్నమాట నిమ్మకాయలు. ఈ విధంగా అయితే కవర్లు అయితే వచ్చినాయన్నమాట. ఆలు వచ్చేసి 35 రూపీస్ అండి. ఇది ఫస్ట్ క్వాలిటీ కొత్తగడ్డ అన్నమాట. ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ 30 రూపాయలు ఇస్తున్నమాట. ఇది పాతగడ్డ 28 నుంచి 25 రూపాయలు అయితే ఇస్తున్నాం అనమాట. ఆలు ప్రైస్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉన్నాయి today market price. Gold cabbage అనమాట. ఇది 25 రూపీస్ కేజీ పడుతుంది. గోల్డ్ క్యాబేజ్ 25 రూపాయలు కేజీ అన్న. బీట్రూట్ 50 రూపాయలు కిలో. 50 రూపీస్ కేజీ, 25 కిలోలు ఉంటుంది. కీరా 32 రూపాయలు కిలో. ఇది కేజీ వచ్చేసి 25 కేజీల నుంచి 30 కేజీల దాకా ఉంటుంది. నల్ల వంకాయలు అన్నమాట ఇవి. 30 నుంచి 25 రూపాయలు అయితే ఇస్తారు నల్ల వంకాయలు. తెల్లవి కూడా సేమ్ రేట్ అనమాట. కళ్యాణి కళ్యాణి వంకాయలు 30 నుంచి 25 రూపాయలు అయితే ఇస్తారు ఇవి వంకాయలు. అన్ని కవర్లే అన్నమాట ఈరోజు. 40 to 45 rupees KG అయితే ఇస్తారు ఇవి. ఈ 15 కిలో ఉంటాయి అన్నమాట ఇవి. భెండి. కేసీఆర్ కీరా 20 కేజీల బ్యాగ్ అన్నమాట. ఇది 50 రూపాయలు కేజీ అయితే పడుతుంది. ఇవి నేతి బీరకాయలు అన్నమాట. 40 రూపాయలు కిలో, 15 కేజీ బ్యాగ్ ఉంటుంది అన్నమాట. ఉల్లి బొరక 35 నుంచి 30 రూపాయలు అయితే ఇస్తారు అనమాట. తాజాగా ఉంది మాల్ అయితే. क्या बोला है?
500 में।
500 में।
कवर।
कितना केजी रहता?
10 किलो।
10 కిలో, 500 ప్యాకెట్ అనమాట.
और 10 हमारे भी।
50 రూపాయలు కేజీ. బ్రోక్లీ నంబర్ 1 ఉంటుంది అన్నమాట. బ్రోక్లీ ఈ టైప్లో ఉంటుంది అన్నమాట.
50 రూపాయ కిలో దొండ, 50 రూపాయ. कितना किलो का है?
15 किलो, 30 किलो का।
30 किलो का 1500 బ్యాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఇచ్చి షేర్ అండ్ లైక్ మాత్రం కంపల్సరీ చేయండి గైస్. మరెన్నో వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట.